నేను మీకు 2-3 సూచనలు తెలియజేస్తా, అవి మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఈ స్కూల్లో ఈసారి కొత్తగా ఏం చేస్తున్నాం, 450 మంది మనమంతా కలిసి, ఇంక్లూడింగ్ నా మొక్కతో సహా 500 మొక్కలు. నేను నా మొక్కకు కూడా మా అమ్మ రాములమ్మ పేరు రాసుకొని ఆ మొక్క కూడా నీళ్లు పోస్తున్నా. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు మీ అమ్మ పేరు మీద ఒక మొక్కను ఈ కాంపౌండ్ లో నాటుతారు. నాటిన తర్వాత ఎవ్రీ డే ఆ మొక్క దగ్గరికి వెళ్ళి మీరు నీళ్లు పోస్తారు. ఈ రోజు ఈ కాంపౌండ్ లో మీరు చెట్టు నాటిన తర్వాత మీరు చదువుకొని బయటికి పోయి మంచిగా ఉద్యోగస్తులు అయిన తర్వాత ఒక 5 ఇయర్స్ 6 ఇయర్స్ తర్వాత 10 ఇయర్స్ తర్వాత ఇక్కడికి వస్తే ఇది మొత్తం కూడా ఒక ఫారెస్ట్ లాగా కనిపించాలా. ఈ రోజు మనం ఈడ తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం తెలంగాణ మొత్తం ప్రతి స్కూల్లో కూడా సంగమండలో ఎట్లా పిల్లలు పెట్టిండ్రో అట్లా పెట్టాలని చెప్పుకునే విధంగా మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలా. సంగమండలో ఏదైతే మా చిన్నారులు మీ పీరియడ్ ఇక్కడ చదవడానికి ఎక్కడెక్కడికి వచ్చారు, మీరు వస్తూ వస్తూ మీ పేరు మీద ఒక జ్ఞాపకాన్ని ఇక్కడ పెట్టిపోతా ఉన్నారు. ఆ జ్ఞాపకం మీరు ఉన్నన్ని రోజులు దాన్ని బతికించుకోవాలా. ఇగో చెట్లు పెడితే మా సంగమండలో ఏ విధంగా అయితే మా చిన్నారులు చెట్లు పెట్టారో వాళ్ళమ్మ పేరు మీద, ఇది రోల్ మోడల్ గా యావత్ తెలంగాణ అంతా సంగంబండలో ఉన్నటువంటి స్కూల్ పేరు చెప్పాలనా వద్దా? బాధ్యతగా ఒక చెట్టు మనము నాటడానికి మీకు గుంత తోకిచ్చి దానికి పురుకోన ఇచ్చి కట్ట ఇచ్చేంత వరకు అయ్యే ఖర్చు 68 రూపాయలు. ఎంత? 68 రూపీస్ ఖర్చు పెట్టి మనం చెట్టు నాటుతా ఉన్నాం. కాబట్టి మన బాధ్యత ఆకుల్ని తుంచేస్తాం. ఎందుకు తుంచేయాలి? అట్లా తుంచేయడం వల్లనే చెట్టు బలంగా పెరిగి పెద్దగా నీడనిచ్చి ఫలాన్ని ఇస్తుంది. మీకు కూడా ఏముంది, మీరు చేసే చిన్న చిన్న అల్లరి కానీ, లేకుంటే హోంవర్క్ చేయకపోతే కానీ, మీరు చదువు మీద శ్రద్ధ వహించకపోతే కానీ టీచర్లు కానీ మీ పేరెంట్స్ కానీ మందలిస్తారు. మందలించిన మాత్రాన మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకోరాదు. అర్థమైందా? మందలించేది ఎందుకోసము? మీరు చెట్టులాగా మంచిగా పెరిగి మీ నుంచి కూడా ఇంకొకరు బాగుపడే విధంగా చేసే ప్రయత్నమే. కాబట్టి మీ టీచర్స్ కానీ మీ పేరెంట్స్ కానీ మీ భవిష్యత్తు బాగుండాలని ఏ మాదిరిగా అయితే మొక్క బాగా పెరగాలని పక్కన ఉన్న కొమ్మల్ని తీసేస్తామో, మీ అందరి జీవితాలు బాగుండాలని మిమ్మల్ని క్రమశిక్షణలో పెట్టాలని మిమ్మల్ని మందలిస్తారు.